Hi friends, welcome to my channel. రాజేష్ ద్వారా నిజం తెలుసుకుని బాలు శివాలను నిలదీసిన మీనా, గుండెపోటుతో హాస్పిటల్లో చేరిన పార్వతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందో తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బోన్లో ముద్దాయిగా నిలబెట్టి బాలుని అందరూ కూడా ప్రశ్నలు అయితే వేస్తూ ఉంటారు. ఇక దొరికిందే సందన్నట్టు రోహిణి కూడా తన స్టైల్లో బాలుని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ రోజున నువ్వు ఏమన్నావు బాలు? నువ్వు అసలు ఊరుకున్నావా? పార్లర్ కోసం ఆ రోజు ఇంటి కాగితాలు పెట్టి డబ్బులు తీసుకొస్తే ఆ డబ్బులు కట్టేదాకా కూడా నువ్వు అస్సలు ఊరుకోలేదు. నా పార్లర్లో వచ్చిన డబ్బులు కట్టి పత్రాలు విడిపించి తీసుకొచ్చాము. మళ్ళీ మావయ్య గారు నీకు కారు కొనాలని చెప్పేసి మళ్ళీ పత్రాలు బ్యాంక్లో పెట్టి నీకు ఇచ్చారు కదా, మరి నువ్వు వాటన్నిటికీ ఇప్పుడు సమాధానం చెప్పాలి కదా అని రెచ్చగొట్టేస్తూ ఉంటుంది. బాలు అయితే, ఏం నాన్న సమాధానమంట, మరి చెప్పమంటావా? ఇప్పుడు కానీ నేను కానీ ఒక నిజంగానే చెప్పాననుకో, ఇప్పుడు నా ప్లేస్లో ఇంకా వేరే వాళ్ళు నించోవాల్సి ఉంటుంది అని అంటాడు. ఆ మాటకి ఇంట్లో వాళ్ళెవ్వరికి కూడా ఏమీ అర్థం కాదు. అప్పుడే రోహిణి అయితే, ఏంటి నా గురించి ఏదో బాలుకి తెలిసినట్టుంది, ఇప్పుడు కానీ నేను ఎక్కువగా మాట్లాడాననుకో నేనే ఇరుక్కుపోతానేమో, సైలెంట్గా ఉందాము అని చెప్పి సైలెంట్గా అయితే ఉంటుంది. అప్పుడే ప్రభావతి బాలు దగ్గరికి వచ్చి, సరేరా మరి ఇదివరకంటే కారు నడుపుతున్నావు, ఇంట్లో నెల అవుతులకు డబ్బులు ఇచ్చేవాడివి, మరి ఇప్పుడేం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది. నేనేమీ మానేలేదు కదమ్మా పూర్తిగానే, ఇప్పుడు ఆటో కూడా నడుపుతున్నాను, ఆటోకి కూడా డబ్బులు బాగానే వస్తున్నాయి, మీ ఇంటి పత్రాలకు కూడా ఏం కాదు, నేను అవన్నీ కూడా తీసుకొస్తాను, అప్పటిదాకా మీరు శాంతంగా ఉండండి అని చెప్పి, నాన్న నేను ఎవరికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నీకు మాత్రం చెప్తున్నాను, నేను ఒక మంచి పని కోసమే ఇదంతా కూడా చేశాను అని అంటూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే, నిజమేనండి ఆయన చెప్తుంది, ఆయన ఏ కారణం లేకుండా ఏ పని చేసుండరు, ఆ డబ్బంతా ఏదో మంచి పని కోసమే ఉపయోగించి ఉంటారు, ఎందుకు ఆయన్ని ఇలా ముద్దాయిలాగా నిలబెడుతున్నారు అని అంటూ ఉంటుంది. నేను సమాధానం చెప్పేశాను అని చెప్పి ఆ బోన్లో నుంచి బయటకు వచ్చేసి తన గదిలోకైతే వెళ్ళిపోతాడు బాలు.
అప్పుడే మనోజ్ అయితే రోహిణితో అయితే అంటాడు, చెప్పాను కదా రోహిణి, వాడు మనకి ఎలాంటి సమాధానం సరిగ్గా చెప్పడు. అయినా సరే నువ్వు ఊరుకోకుండా నువ్వు ఏదో నిలదీసేస్తాను, ఏదో చేసేయాలి బాలునని చెప్పి తీసుకొచ్చావు. ఏం జరిగింది? వాడు సమాధానము సరిగ్గా చెప్పలేదు, మళ్ళీ మధ్యలో నన్ను కూడా తిట్టించావు. ఇదంతా మనకి అవసరమా చెప్పు? వాడే కదా ఇల్లు మొత్తాన్ని చూసుకుంటుంది, ఆ మాత్రం దానికి మళ్ళీ మనం బాలుని ఇలా అనడం అవసరమా అని అయితే అంటాడు. అప్పుడే రోహిణి అయితే, ఛా, నీకు అసలు సిగ్గే లేదు మనోజ్, నేను ఎన్నిసార్లు ఏదో ఒకటి అవమానిస్తూనే ఉంటాడు, అయినా కూడా నువ్వు మీ తమ్ముణ్ణే వెనకేసుకుని వస్తున్నావు, నువ్వేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని మండిపడిపోతూ ఉంటుంది రోహిణి అయితే. మీనా అయితే బాలుతో, ఏంటండి మీరు ఈ మధ్యన నా దగ్గర చాలా విషయాలు దాస్తున్నట్టున్నారు, ఏది సరిగా చెప్పడం లేదు, ఏదో తేడాగానే కనిపిస్తున్నారు అని అంటుంది. అప్పుడే బాలు, అవును తేడాగా కనిపిస్తున్నాను కదా, కొన్ని కొన్ని దాచిపెట్టినప్పుడు కొన్ని కొన్ని చెప్పలేనప్పుడు అలాగే కనిపిస్తారేమో మనుషులు, నాకు ఇదే కొత్త కదా అని అంటూనే బయటకైతే వెళ్ళిపోతాడు. ఏంటినా ఏది అర్థం కాకుండా మాట్లాడుతున్నారు? సరే రాజేష్ అన్నయ్యకి ఖచ్చితంగా ఇవన్నీ తెలిసే ఉంటాయి, ఒక్కసారి వెళ్ళి అన్నయ్యతో మాట్లాడామనుకో మనకి అసలు ఏం జరిగిందో అనేది ఒక ఐడియా అన్న వస్తుంది అని చెప్పి పూలకొట్టు మూసేసి రాజేష్ దగ్గరికి అయితే వెళ్తుంది. దూరం నుండే మీనాని చూసిన రాజేష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మీనా ఇక్కడికి వచ్చిందేంటి? ఇంట్లో ఏదైనా గొడవ జరుగుంటుందా, లేకపోతే బాలు కోసం ఏమైనా వచ్చిందా ఏంటి అని ఆలోచిస్తూ ఉండంగానే మీనా రాజేష్ దగ్గరికి అయితే వస్తుంది. అనయ్య, మిమ్మల్ని ఒక విషయం అడగాలి. ఆయన ఆటో తోలుతున్నారన్న సంగతి నాకు బాగా తెలుసు అని చెప్పంగానే రాజేష్ అయితే షాక్ అయిపోతాడు. అవునమ్మా, ఆటో తోలుతున్నాడా అని ఏమీ తెలియనట్టుగా చెబుతాడు. నాకు విషయమంతా తెలుసన్నయ్య, ఆయన కారు అమ్మేశారని ఆయన నోటితో ఆయనే చెప్పేశారు. అసలు ఆయన కారు అమ్మేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అని అడుగుతూ ఉంటుంది. ఏముందమ్మా, ఇలాగా అస్ శివ ఉన్నాడు కదా, శివ వల్లే ఇదంతా జరిగింది. శివ ఆ రోజున గొడవ పెద్దది చెయ్యకుండా ఉండుంటే ఈ రోజున బాలుకి ఈ పరిస్థితి రాకపోదును.
ఇలా ఆ గుణ చేసిన పని వల్ల అందరూ రోడ్డు మీద పడబోతూ ఉంటే బాలు కారు అమ్మేసి వాళ్ళందరినీ కూడా ఆదుకున్నాడమ్మా. ఇప్పుడు వాడు ఆటో తోలుకుంటున్నాడు, కానీ తొందరలోనే వాడి కారు వాడి చేతికొచ్చేస్తుంది అని చెప్పంగానే వెంటనే మీనా అయితే ఎంత పని చేశాడు శివ, అయినా శివకి ఎందుకంత కోపం వచ్చింది ఆయన మీద అని అంటూ ఉంటాడు. అప్పుడే రాజేష్ అయితే ఏమోనమ్మా వాళ్ళిద్దరినీ నిలబెట్టి నువ్వే అడిగి చూడు, నాకేమీ తెలీదు అన్నట్టుగానే చెప్తాడు రాజేష్. మీనా అయితే నిజమేంటనేది వాళ్ళిద్దరి దగ్గరే తెలుసుకుంటాను, అయినా శివకి ఈయన మీద అంత కోపం ఎందుకు వచ్చింది, ఈయనకి శివ మీద ఎందుకంత కోపంతో రగిలిపోతున్నారు, ఏది జరగకుండా ఆయనేమి అలాగా ఉండరు, ఏదో జరిగే ఉంటుంది, వాళ్ళిద్దరినీ దగ్గర పెట్టి అడిగితేనే అదంతా తెలుస్తుంది అని అనుకుంటూనే బాలుని తీసుకుని పార్వతి ఇంటికైతే వెళ్తుంది. బాలు ఏంటి మీనా ఎక్కడికెందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు. మీరు ఏం మాట్లాడకుండా కాసేపు నుంచోండి, నేనెప్పుడు మిమ్మల్ని ఏమీ అడగను కదా, ఈ ఒక్కసారికి నా మాట వినండి అని చెప్పి శివ ఎదురుగా నిలబెడుతుంది బాలుని. శివ అయితే బాలుని చూసి షాక్ అయిపోతాడు. ఏంటక్క ఏంటి ఇతన్ని నా ముందుకి ఎందుకు తీసుకువచ్చావు అని అంటూ ఉంటాడు. అప్పుడే పార్వతి కూడా పూల కొట్టు అమ్మేసి ఇంటికైతే వస్తుంది. ఇలా వీళ్ళందరినీ చూసి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా మీనా, అల్లుడు గారిని తీసుకువచ్చి ఇలాగొచ్చావు, శివాని చూడాలని అనిపించిందా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, శివాని చూడాలని అనిపించింది, శివ వేసి వేషాలు తెలుసుకోవాలని కూడా నాకు అనిపించింది, అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటుంది. పార్వతికేమో మీనా అంటున్న మాటలు ఏమీ అర్థం కావు. ఏంటి మీనా నువ్వు ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు అలా చూస్తూ ఉండమ్మా, నేను ఏం మాట్లాడుతున్నానో అసలు వీళ్ళిద్దరి మధ్యన ఏం జరుగుతుందో కూడా నీకు తెలుస్తుంది అని అంటూనే శివాని నిలదీస్తూ ఉంటుంది. రేయ్ నువ్వు ఏం తప్పు చేసావురా, ఏం తప్పు చేసావని బావ నిన్ను కొట్టాడు, కానీ నువ్వు ఆ తప్పు ఎందుకు చెప్పట్లేదు అని అడుగుతూ ఉంటుంది. నేనెందుకు చెప్తాను, నీ పక్కనే నీ మొగుడున్నాడు కదా, వెళ్ళి వాణ్ణే అడుగు అని చాలా పొగరుగా సమాధానం చెప్తాడు. నీకు బాగా పిచ్చెక్కిందిరా, అందుకే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఆయన ఎవరనుకుంటున్నావు, నీ బావ, నా భర్తని నువ్వు సంబోధిస్తున్నావు కదా, ఆయన నీ బావన్న విషయం మర్చిపోయావా నువ్వు? ఈ ఇంటికి పెద్ద కొడుకు ఆయనే అవుతాడు, అర్థమవుతుందా? నిన్ను కొట్టడంలో తప్పేమీ లేదు.
తమ్ముడు పక్కదారి పడితే శిక్షించే హక్కు ఒక అన్నగా తనకు ఉంది, అర్థమవుతుందా అని అంటూ ఉంటుంది. నేనేమి తప్పు చెయ్యలేదు అని శివ అంటాడు. నువ్వు ఏ తప్పు చెయ్యకుండానే ఆయన నిన్ను కొట్టుంటారా అని అంటూనే, మీరైనా చెప్పండి, అసలు వాడేం చేశాడని వాణ్ణి ఇంతలా కొట్టారు, మీ ఇద్దరికి మధ్యన గొడవేంటి అని అడుగుతూ ఉంటుంది. అయినా కూడా బాలు వీళ్ళందరూ ఎక్కడ బాధపడతారా అని అస్సలు నోరు విప్పడు. అప్పుడే శివ అయితే, అవును నేను తప్పైతే చేయలేదు, మీ అత్తగారు ఎప్పుడు కూడా నిన్ను తిడుతూ ఉంటుంది, నీ దగ్గర డబ్బు లేదని నిన్ను చిన్న చూపు చూస్తుంది కదా, ఆ ఇంట్లో వాళ్ళిద్దరికన్నా కూడా నిన్నే చాలా తక్కువగా చూస్తూ ఉంటుంది, ఇంట్లో చాకరీ మొత్తం నీ చేతే చేపిస్తూ ఉంటుంది, ఎందుకంటే నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి. నీ దగ్గర డబ్బే ఉండి ఉంటే నిన్ను అందలం మీద ఎక్కి కూర్చోబెట్టి పూజిస్తూ ఉండేది, డబ్బు లేదని చెప్పి నిన్ను నానా మాటలు అంటూ ఉంటుంది. అదంతా కూడా నాకు తెలిసినా కూడా నేను ఏమీ అనలేను. కారణమేంటి? డబ్బు లేకే కదా. అదే మన దగ్గర డబ్బు ఉంటే మనము ఏదైనా అడగగలం, ఏదైనా చెయ్యగలం. అందుకే డబ్బుని బాగా సంపాదిస్తున్నాను అని చెబుతాడు. ఆ మాటలకి మీనా అయితే, నేనేం అడిగాన్రా, నువ్వేం చెప్తున్నావు, అసలు నువ్వు ఏం తప్పు చేసావనే కదా నేను అడుగుతున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడే శివ అయితే, అదే మీ అత్తగారి దగ్గర డబ్బులు పోయాయి కదా, ఆ డబ్బులు దొంగిలించింది నేనే, కావాలనే మీ అత్తగారి దగ్గర డబ్బులు దొంగిలించాను. ఎందుకంటే మీ అత్తగారు ఎప్పుడు కూడా నేను ఏదోటంటూ ఉంటుంది, నన్ను కూడా చాలాసార్లు దొంగ దొంగ అని అవమానించింది. అందుకే ఆ దొంగతనం ఏదో మీ అత్తగారి దగ్గర నుండే స్టార్ట్ చేయాలని చెప్పేసి మీ అత్తగారి డబ్బులు కొట్టేశాను. అదంతా కూడా బావకి తెలిసిపోయింది. అందుకే బావ ఆ విషయం బయట చెప్పలేక నన్ను కొట్టాడు అని చెప్పంగానే మీనా ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అలా కుప్పకూలిపోయిన మీనా దగ్గరికి బాలు వచ్చి, మీనా బాగానే ఉన్నావు కదా అని చెప్పంగానే, ఏం బాగుంటామండి, చిన్న పిల్లాడు కదా అని చెప్పేసి చాలా గారంగా పెంచితే వాడు చివరికి దొంగలా తయారయ్యాడు. అది మీ అమ్మగారి దగ్గర డబ్బు కొట్టేశాడు. ఏరా నిన్ను దొంగ అన్నంత మాత్రాన నువ్వు దొంగవి అయిపోతావా ఏంటి? ఇప్పుడు నిజంగా దొంగతనం చేసి దొంగవని నిరూపించుకున్నావు. అందరూ కూడా నిన్ను ఎన్నెన్ని మాటలు అంటున్నా కూడా వెనకేసుకుని వచ్చాను. కానీ ఇప్పుడు నాకు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. ఇప్పుడు ఆ వీడియో ఎవరు చూసినా అమ్మ కానీ చెల్లి కానీ నేను కానీ తల ఎత్తుకుని బ్రతకగలమా? నాన్న ఎంతో పరువుగా బ్రతికారు. ఆ పరువును కాస్త నువ్వు మంట గలిపేశావు కదరా. నిన్ను చేతులు కాళ్ళు విరగ్గొట్టడం కాదు, నిన్ను చంపేయాల్సింది. బావ కాబట్టి ఒక చెయ్యే విరగొట్టి ఊరుకున్నాడు. అదే నాకే ముందు ఆ విషయం తెలిసి ఉంటేనా నిన్ను తీసుకువచ్చి మత్తగారు కాళ్ళ మీద పడేసేదాన్ని అని అంటూ ఉంటుంది. హా తెలుసక్క, తెలుసు, నీ సంగతి నాకు బాగా తెలుసు. ఎంత చీ కొడుతున్నా ఆవిడే నీకు దేవతలాగా కనిపిస్తుంది కదా. నీ సంగతి నాకెందుకు తెలీదు? అయినా నిన్ను ఇంటికి రావద్దని చెప్పాను కదా. ఇక్కడి నుంచి నువ్వు బావా వెళ్ళిపోండి, అసలు మీ మొహాలు కూడా నాకు చూపించొద్దు అని చెప్తాడు. ఆ మాటలకి పార్వతి వచ్చి శివారి చంపలు వాయిస్తూ, ఎంత పని చేసావురా నువ్వు, చివరికి మీ అక్క అత్తగారి దగ్గరే డబ్బులు దొంగిలించావు కదా, అనవసరంగా బాలుని మేము అపార్థం చేసుకున్నావు. బాలు మంచి పనే చేశాడు. ఇన్నాళ్ళు ఆ బాబు ఎంతలా కుమిలిపోయి ఉంటాడో మనసులో పెట్టుకుని ఈ నిజాన్ని బయటకు చెప్పలేక, కానీ చివరికి నువ్వు చేసిన తప్పుని నీ నోటితోనే చెప్పావు చూడు, అది కూడా ఎక్కడ కూడా పశ్చాత్తాపం పడకుండా చెప్తున్నావు. అసలు నా కడుపున నువ్వెలా పుట్టావురా? ఆయన ఉన్నంతకాలం కూడా నీతిగా ఉండి ఉన్నదో లేనిదో తిని బ్రతికాము. ఏనాడు దొంగ బుద్ధులు కానీ దొంగతనాలు కానీ ఎప్పుడు చూసింది మన ఇంట వంట కూడా లేవు. అలాంటి ఈ బుద్ధులు నీకెక్కడి నుండి అబ్బాయిరా అని పార్వతి అంటుంది. అప్పుడే బాలు అయితే ఇదంతా కూడా వీడి ఆలోచన కాదు, అదిగో వాడున్నాడు కదా ఆ గుణగాడే వీడి చేత ఇదంతా చేయిస్తున్నాడు. వాడికి వీడి వల్ల చాలా లాభం కలుగుతుంది, అందుకే వీడిని కావాలనే పాడు చేస్తున్నాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే పార్వతి అయితే, ఒరే జరిగిందేదో జరిగిపోయింది, ఆ వీడియో అల్లుడు గారు ఫోన్లో నుంచి డిలీట్ చేసేయమని చెప్తాము. ఈసారి నుండైనా నువ్వు మంచిగా బ్రతుకుదువు కానీ ముందు ఆ చెడ్డోడి సావాసం మానేసేయి. ఆ పనికి మాలిన వాడి వల్లే కదా ఈరోజు నీకు ఈ పరిస్థితి వచ్చింది. మన ఇంట్లో సంబంధాలు కూడా దెబ్బతింటున్నాయి. చివరికి అక్క బావని ఇంట్లో నుండి వెళ్ళిపోమనేలాగా నువ్వు తయారయ్యావు అని అంటుంది పార్వతి. నేను చావనైనా చస్తాను కానీ నా గుణ స్నేహాన్ని అస్సలు వదులుకోను అని తెగేసి చెప్పేస్తాడు శివ. ఆ మాటతో ఒక్కసారిగా గుండెపోటుతో కుప్పకూలిపోతుంది పార్వతి. అలా కుప్పకూలిపోయిన పార్వతి దగ్గరికి బాలు మీనా వచ్చి, అమ్మా ఏమైందమ్మా అని మీనా అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. బాలు, సరే మీనా నువ్వు ఏడవద్దు, మనం హాస్పిటల్కి తీసుకువెళ్దాం. ఛీ, ఇలాంటి కొడుకుని కన్నందుకు ఈ తల్లికి ఇలాంటి దుస్థితి పట్టింది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక శివ ఏడ్చుకుంటూ, అమ్మా అమ్మా నన్ను క్షమించమ్మా, నీకోసమైనా ఈసారి మారుతాను, నన్ను క్షమించమ్మా అని బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. అయినా కూడా పార్వతి, ఇన్నాళ్ళు నువ్వు మారతావు, మారిపోయావు అని అనుకున్నాను, కానీ నువ్వు ఇలాగా తయారయ్యావని నాకు అస్సలు తెలియదురా, అసలు ఛీ నా దగ్గరికి రాకు, నన్ను ముట్టుకోకు అని అంటూ ఉంటుంది. అప్పుడే శివ కాళ్ళు పట్టుకుని ఇక ఏ తప్పు చెయ్యనమ్మా అని అంటాడు. నన్ను క్షమించమ్మా అని బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే, నువ్వు క్షమించమని అడగడం కాదురా, నువ్వు మారి చూపించు, అప్పుడే అమ్మ నిన్ను క్షమిస్తుంది అని చెప్పి పార్వతిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. డాక్టర్ గారు వచ్చి సరైన సమయానికే తీసుకువచ్చారు, లేకుంటే పెను ప్రమాదం జరిగిపోయి ఉండేది. ఇక మీదట ఆవిడని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎలాంటి గొడవలు కానీ ఆవిడికి బాధ కలిగించే మాటలు మాట్లాడడం కానీ ఇంట్లో ఎవ్వరూ చెయ్యకూడదు అని జాగ్రత్తలు చెప్తారు. అప్పుడే మీనా అయితే, ఇప్పుడు మా అమ్మకి బాగానే ఉంది కదా అని అనుకుంటూనే హాస్పిటల్లో ఉన్న దేవుని దగ్గరికి వెళ్ళి, దేవుడా మా నాన్న ఎలాగా ఈ లోకంలో లేరు, కనీసం మా అమ్మనైనా నా దగ్గర ఉంచావు, చాలా ధన్యవాదాలు అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుని అయితే వస్తూ ఉంటుంది. అలా వస్తున్న మీనా కాళ్ళ మీద శివపడి, అక్క ఇక ఈ మీదట ఏ తప్పు చెయ్యనక్క, నా వల్లే కదా అమ్మకి ఇలా జరిగింది, ఇక మీదట బుద్ధిగా చదువుకుంటాను, ఎలాంటి గొడవలకి కూడా నేను వెళ్ళను, బావా నన్ను క్షమించు బావా, నిన్ను కూడా చాలా దురుసుగా మాట్లాడాను, ఇక మీదట నీతో కూడా చాలా బాగా ఉంటాను, నన్ను క్షమించు అని అంటూ ఉంటాడు. అప్పుడే బాలు, నిన్ను కొట్టింది నువ్వు మారాలనే తప్ప నీ మీద ద్వేషంతో కాదురా, నువ్వు బాగుంటే మీ అక్కకి నాకు అంతకు మించిన సంతోషం ఏముంటుంది అని చెబుతాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.